ఇప్పటికే హమాస్ పై ప్రతీకారం పేరుతో గాజా సిటీని దాదాపు నాశనం చేయడంతో పాటు వేల మంది మరణాలకి కారణమైన ఇజ్రాయెల్ దాడులు ఇప్పుడు మరో నగరం రాఫాకి విస్తరించబోతున్నాయి. గాజా నగరంపై దాడులతో ప్రాణాలు దక్కించుకునేందుకు అక్కడి పౌరులు రాఫాకి భారీగా వలస వెళ్లిపోయారు. ఇప్పుడు రాఫాపై దాడులకి ఇజ్రాయెల్ రచిస్తున్న వ్యూహాలతో వారి జీవితాలు తిరిగి ప్రమాదంలో పడ్డాయి. దక్షిణ గాజాలో ఉన్న rafah నగరంపై దాడులకి ఇజ్రాయెల్ వ్యూహాలు మొదలుపెట్టింది. అయితే రద్దీగా ఉండే rafah నగరం నుంచి సాధారణ పౌరులు సురక్షితంగా ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లేందుకు అవకాశం కల్పిస్తామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చేసిన ప్రకటన అక్కడి ప్రజల్లో కొత్త ఆందోళన నింపుతోంది. తాము విజయానికి చేరువలో ఉన్నామని, రాఫాలో మిగిలిన హమాస్ క్యాంపుల్ని లక్ష్యంగా చేసుకోబోతున్నట్టు నెతన్యాహు ప్రకటించారు. మరోవైపు రాఫాపై దాడులకు దిగితే గత ఏడాది అక్టోబర్ 7న తాము జరిపిన దాడుల్లో బందీలుగా చేసుకున్న ఇజ్రాయెల్ పౌరుల ప్రాణాలు ప్రమాదంలో పడ్డం ఖాయమని హమాస్ హెచ్చరించింది. అన్నిటికంటే మించి రాఫాలో ఆశ్రయం పొందుతున్న గాజాకు చెందిన 2.3 మిలియన్ జనాభాలో సగానికి పైగా ప్రజలు ఇప్పుడు ఆహారం, నీరు, వైద్య సామాగ్రి కొరతని ఎదుర్కొంటున్నారు. దీంతో అక్కడ తీవ్రమైన సంక్షోభం ఏర్పడింది. ఇక అటు ఇజ్రాయెల్ చర్యలపై అమెరికా సహా ఇతర మిత్రదేశాలు మండిపడుతున్నాయి. రాఫాలో ఆశ్రయం పొందుతున్న గాజా పౌరులపై ఇజ్రాయెల్ చర్యలు తీవ్ర ప్రభావం చూపుతాయని హెచ్చరిస్తున్నాయి. అలాగే అరబ్ దేశాలు కూడా ఇజ్రాయెల్ చర్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర భేటీ నిర్వహించాలి అని డిమాండ్ చేస్తున్నాయి. ఇజ్రాయెల్ ని కట్టడి చేయడంలో ఐరాస వైఫల్యంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. ఇందులో egypt అయితే ఇజ్రాయెల్ రాఫాపై దాడులకు దిగితే 50 ఏళ్ల క్రితం ఆ దేశంతో కుదుర్చుకున్న క్యాంప్ డేవిడ్ శాంతి ఒప్పందం రద్దు చేసుకుంటామని హెచ్చరిస్తోంది. మరోవైపు ఇజ్రాయెల్లో పౌరులు సైతం నెతన్యాహు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనలకు దిగుతున్నారు. ప్రభుత్వాన్ని గద్దెదించి ముందస్తు ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్స్ పెరుగుతున్నాయి. ఇజ్రాయెల్ బందీల్ని హమాస్ చెర నుంచి విడిపించలేని నెతన్యాహు ఇజ్రాయెల్ బందీల్ని హమాస్ చెర నుంచి విడిపించలేని నెతన్యాహు పదవి నుంచి దిగిపోవాలని వారు కోరుతున్నారు.